హాయ్ అండి, మనం ఇప్పుడు కిరాకైతే వచ్చాం ఖండవల్లి. గెలలు వేసుకెళ్ళాలి ఇప్పుడు, పెనుగొండ వేసుకెళ్ళాలి. ఇప్పుడు గెలలు అయితే మనం లోడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ రెండు చోట్ల నరికారంట, ఇది ఒకటి ఇంకోటి అన్నమాట. మన తుఫాను పడిపోయినట్టున్న గెలలు ఇవి. ఇప్పుడు మనం లోడ్ చేసుకుని వెళ్ళాలి. ఇది దిక్కున రెండు దిక్కులు వేసుకెళ్ళాలి. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఇక్కడ వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వెళ్తాం. ఇవి అయితే మనమే పేర్చుకోవాలి. మా బాబాయ్ అయితే లేడు, బయటికి వెళ్ళాడంట, వేరే దిక్కున పోతున్నాడు. ఈ లోడ్ చేసుకుని వచ్చేయమన్నాడు. ఇలా పేర్చుకోవాలన్నమాట చెత్త వేసుకుని ముందు. వేసిన చూద్దాం. మనకి బయట మీద రాదు, వచ్చినాడు పేర్చేస్తున్నాం. ఇంకా ఓ లోడ్ అయింది. ఇంకో మళ్ళీ ఇంకో ఎంత పడుతుంది అన్నమాట. ఇంకో లోడ్ అదే ఇంకొక ఇప్పుడు మళ్ళీ చెత్త వేసి మళ్ళీ పేర్చాలన్నమాట. ప్రస్తుతానికి ఇలా పేర్చాం, మనకు వచ్చే రాలేనట్టు చూద్దాం. మరి ఇంక చెత్త ఇది ఇంకా రెండోది కూడా పేర్చాను. మనకు వచ్చే రానట్టు పేర్చాను, మనం అంత మించి ఏం లేదు. మళ్ళీ ఇంకో దిక్కున వేసుకోవాలి లోడ్ కూడా. అది కూడా వేసుకున్న తర్వాత చూద్దాం మనం వెళ్ళిన తర్వాత. ఇది అయినా కూడా మనం ఇబ్బంది పడాలి. ఇవి రెండు దిక్కునవి ఇంకా నరుగుతున్నాడు అనమాట. చివరుండి అది కనబడుతున్నాడు కదా, నరుగుతున్నాడు అనమాట ఆయన. మొత్తం వచ్చి మొత్తం అయితే గెలలు అయితే ఉంటాయి. ఏమవుతుంది, ఒక 60 నుంచి 70 గెలల పైన ఉంటాయి. ఇవి ఒక 20 గెలలు ఉన్నాయి. ఇవి ఒక 20 గెలలు, ఇవి ఇంకా ఎక్కువ ఉంటే బండి అయితే ఫుల్ లోడ్ అయిపోద్ది. బండి గట్రా అయిపోయిన తర్వాత చూద్దాం, మళ్ళీ వెళ్ళే దారిలో చూద్దాం. ఇది మన సిచ్యువేషన్. ఇప్పుడు అవి వేసుకుని వెళ్ళాలన్నమాట మనం. కూడా పట్టుకెళ్ళాలి ఇప్పుడు. ఫుల్ లోడ్ అయితే ఇప్పుడు గెలలు అయితే వేసుకుని వెళ్ళాలి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. 1వ తారీఖు నుంచి అయితే ఇంకా కంటిన్యూగా వీడియోలు చేస్తూనే ఉంటాను. అలాగే మన ఛానల్ నచ్చినట్టు మీకు, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.